హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ నటి నుపుర్ అలంకార్ తన జీవితంలో ఎదురైన దుర్భర పరిస్థితులు, ముఖ్యంగా బ్యాంక్ స్కామ్, కుటుంబ సభ్యుల మరణాల తర్వాత సన్యాసం స్వీకరించారు. గ్లామరస్ జీవితాన్ని విడిచి, ఆధ్యాత్మిక మార్గంలో భిక్షాటన చేస్తూ, హిమాలయాల్లో గుహల్లో జీవిస్తున్న ఆమె ప్రయాణం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మేకప్ వేసుకుని కెమెరా ముందుకు వచ్చిందంటే ఏ ఎమోషన్ అయినా ఇట్టే పండించగలదు. అందుకే శక్తిమాన్ సహా నూట యాభైకి పైగా సీరియల్స్ చేసింది. ఎక్కువగా గ్లామరస్గానే కనిపించేది. కానీ, సడన్గా తనకు అన్నింటిపైనా విరక్తి వచ్చింది. బంధాలు, బాంధవ్యాలు అన్నింటినీ కాదనుకుని సన్యాసం పుచ్చుకుంది. పీంతబర మాగా మారింది. హిమాలయాల్లో సన్యాసిగా జీవిస్తోంది. జీవితంపై విరక్తి తాజాగా ఓ ఇంటర్వ్యూలో నుపూర్ అలంకార్ అనేక ఆసక్తికర విషయాలు పంచుకుంది. ఆమె మాట్లాడుతూ, గూగుల్లో చూస్తే నా జీవితంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుస్తుంది. పీఎంసీ బ్యాంక్ కుంభకోణం జరిగినప్పుడు జీవితంలో గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నాను. ఈ స్కామ్ తర్వాతే అమ్మ అనారోగ్యం పాలైంది. మెరుగైన చికిత్స అందించడానికి బ్యాంకులో డబ్బున్నా దాన్ని బయటకు తీసుకుని వాడలేని పరిస్థితి. అమ్మ, సోదరి చావులు చూశాక నా జీవితం కూడా ముగిసిపోయిందనుకున్నా. ఈ ప్రపంచానికి దూరంగా ఉండాలనుకున్నాను. భిక్షాటన అందుకే అన్ని కనెక్షన్లు తెంచేసుకున్నాను. ప్రాపంచిక జీవితానికి దూరంగా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నాను. ఆధ్యాత్మిక జీవితంలో సంతోషంగా ఉన్నాను. ఇక్కడ భిక్షాటన ఉంటుంది. నేను కూడా భిక్షాటన చేస్తుంటాను. అందరూ నాకు దానధర్మాలు చేసిన దాంట్లో కొంత దేవుడికి, మరికొంత నా గురువుకి ఇస్తాను. ఈ భిక్షాటన వల్ల మనిషిలో ఇగో అనేది చచ్చిపోతుంది. ఇకపోతే నాలుగైదు జతల బట్టలతోనే కాలం గడిపేస్తున్నాను. ఆశ్రమానికి వచ్చేవారు కొన్నిసార్లు దుస్తులు కూడా ఇస్తుంటారు. వాటినే ఉపయోగిస్తూ ఉంటాను. కొన్నిసార్లు మంచు తుఫానులు వంటివి వచ్చినప్పుడు గుహలో జీవించాను అని చెప్పుకొచ్చింది. స్కామ్ నటి నుపూర్ సన్యాసం పుచ్చుకోవడానికి ప్రధాన కారణం తల్లి, సోదరి చావు. ఆ చావులకు ప్రధాన కారణం రెండువేల పంతొమ్మిదిలో జరిగిన పీఎంసీ బ్యాంక్ స్కామ్. వేల కోట్ల స్కామ్ వెలుగులోకి వచ్చిన వెంటనే ఆర్బీఐ పీఎంబీ బ్యాంక్పై ఆరునెలలపాటు ఆంక్షలు విధించింది. వినియోగదారులు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే నగదు విత్డ్రా చేసుకోవచ్చని కఠిన నిబంధనలు పెట్టింది. దీంతో ఆ బ్యాంక్లో నగదు డిపాజిట్ చేసుకున్న వినియోగదారులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. తర్వాత విత్డ్రా పరిమితులను సవరించినప్పటికీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. రెండు వందల మందికి పైగా కస్టమర్లు ప్రాణాలు కోల్పోయారు. నటిగా ఉన్నత స్థితి నుంచి సన్యాసం స్వీకరించిన నుపూర్ అలంకార్ ప్రయాణం అనేక మందికి స్ఫూర్తినిస్తోంది. ప్రాపంచిక బంధాలపై విరక్తి చెంది, ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్న ఆమె జీవితం లోతైన ఆలోచనలకు దారితీస్తోంది. ఈ వీడియో.